కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళల రక్షణ గాలి కొదిలేశారు కాబట్టి ఈ రోజు ఈ లా అండ్ ఆర్డర్ లో మన రాష్ట్రం 36వ స్థానానికి దిగజారిపోయింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రోజుకి 70-80 కేసులు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నట్టుగా నమోదవుతూ ఉన్నాయి. గంటకు 3-4 సంఘటనలు నమోదవుతూ ఉండే పరిస్థితి ఈ రోజు మనం చూస్తూ ఉన్నాము. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ 18 నెలల్లో తీసుకుంటే 4% ఓవరాల్ క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ పెరిగింది. అలాగే మహిళల మీద రేపులు 9% పెరగడం జరిగింది. గంజాయి, డ్రగ్స్, మద్యము వినియోగము తీసుకుంటే 31% పెరిగింది. ఇంత దారుణమైన సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక. అసలు మొన్న ఆ బిఎన్ఎస్ యాక్ట్, బిఎన్ఎస్ఎస్ యాక్ట్ వాళ్ళు ఎంత బాగా ఏ ఏ రాష్ట్రాల్లో అమలు చేస్తున్నారు అన్న దాని మీద సర్వే చేసినప్పుడు మన రాష్ట్రం చిట్ట చివరి స్థానం 36వ స్థానానికి రావడానికి కారణం ఏంటంటే, యాక్చువల్గా వాళ్ళు సర్వే చేసింది ఏంటంటే ఒక బాధితుడు కంప్లైంట్ ఇచ్చినప్పుడు వెంటనే డేటాని ఎంతవరకు అప్లోడ్ చేస్తున్నారు, అలాగే సీన్ ఆఫ్ ఎఫెన్స్ ఉంటుంది, ఆ దానిని ఎంత వెంటనే అప్లోడ్ చేయాలన్నమాట. కానీ మన రాష్ట్రంలో ఆ డేటాను అప్లోడ్ చేయట్లేదు. ఎందుకంటే మన రాష్ట్రంలో తీసుకుంటే అక్రమ కేసులు, తప్పుడు కేసులు పోలీసులతో పెట్టిస్తూ ఉన్నారు నాయకులు. దానివల్ల ఇలా డేటా వెంటనే అప్లోడ్ చేస్తే అక్రమ కేసులు పెట్టడం అవ్వదు కాబట్టి వెంటనే డేటాని పోలీసులతో అప్లోడ్ చేయించట్లేదు. అందువలన ఈరోజు మనము ఇంత దారుణంగా 36వ స్థానానికి దిగజారిపోయాము. మహిళల రక్షణ కోసం ఏ రోజు కూడా ఏ క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చ చేయని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఒక దిశ వ్యవస్థను తీసుకొచ్చారు, దిశ యాప్ని తీసుకురావడం జరిగింది. 1,30,00,000 మంది మహిళలు ఈ దిశ యాప్ని డౌన్లోడ్ చేసుకోవడమే కాకుండా ఎంతో మంది రక్షణ పొందడం జరిగింది దాని ద్వారా. మరి దాని కాపీ కొడుతూ వీళ్ళు శక్తి యాప్ అంటూ ఏదో తీసుకొచ్చారు. ఇలా డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి, అలాగే మంత్రి గారి దగ్గరికి వెళ్ళి, లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా రక్షణ లేకపోతే ఇంకా శక్తి యాప్ ఏం పనిచేస్తుంది? ఆ బాధిత మహిళకు అండగా మా YSR Congress Party ఉంటుంది. ఆ మహిళ రక్షణ కోసం ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు సతీష్ అనే వ్యక్తిని తక్షణమే అరెస్ట్ చేసేట్టుగా ఆదేశాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మంత్రిని బర్తరఫ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎప్పటికైనా ఇలాంటి సిగ్గుచేటు పనులు మానుకొని మంత్రి గారు ఆ బాధితురాలికి రక్షణ కల్పించాల్సిందిగా డిమాండ్ చేస్తూ, స్వతహాగా వాళ్ళంతటి వాళ్ళు ఏ కుటుంబానికి అండగా నిలబడలేదు. చాలా సందర్భాల్లో మేము వెళ్ళాము, ఆ మహిళలకు అండగా నిలబడ్డాము. ప్రతి సందర్భంలో కూడా ఆ బాధితురాలకు అండగా నిలబడ్డమే కాకుండా అలాంటి తప్పుడు పని చేసిన వాడికి అతని మీద కేసు పెట్టేట్టుగా, అలాగే అరెస్ట్ చేసేట్టుగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చేసింది కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే.